పెట్టేసి ఆ బ్లాక్ అమ్మ చూడు ఎలా చూస్తుందో, భయపడ్డది బాగా. చక్కని తల్లి దమ్మ, నీకోసమనేగా నేను పెడిగ్రీ తెచ్చింది.
ఓలమ్మ, నువ్వెందుకు ఆడ ఉన్నావు? దా దా బయటరా.
వీళ్ళు కొత్త పిల్లలు, మళ్ళీ మనకు ముగ్గురు జాయిన్ అయ్యారు కొత్త పిల్లలు. నేను హాయ్ అండి. ఎంత త్వరగా వెళ్దాం అనుకున్న రోజు త్వరగా పనులు అవ్వండి, లేట్ అయిపోయింది. నిన్నట్లాగా త్వరగా వెళ్దాం అనుకున్నా నేను, వాళ్ళు కుదిరేలాగలేదు. ఇది ముదిరిని అనుకుంది కదా.
ముదిరి నీకుంది. హనీ హాయ్ చెప్పు.
కనమ్మ నిద్రపోతుంది.
హనీ హనీ
ఏమైంది సన్నీ? నయనతార రావట్లేదండి, అటువైపు కూర్చుని చూడండి. ఏ బుడ్డి అమ్మదా సర్రా దా, నీదేంది అయిపోయిందా? తిన్నవా? హాయ్ చెప్పు. అందగాడు హాయ్ చెప్పురా, చిన్న కొడుకుడు.
మాల్టీస్ మాల్టీస్ మాల్టీసా?
మాల్టేజా అంటే ఎవరికైనా ఇవ్వటమే, పెంచుకుంటారు చూసారా, వాళ్ళకి ఇవ్వటమే ఇంకా.
అదే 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 అదే. అంటే మాకు ఇంట్లో ఎవరు లేరు, పిల్లగాళ్ళు వేరే స్టేట్స్లో ఉన్నారు. ఆ, కొంచెం ఇబ్బంది అవుతుంది, ఒక్కడే ఉంది.
అదేలేండి,
మంచిగా పెంచుకున్న వాళ్ళకి ఇద్దామని.
ఓకే
ఓ కష్టమండి, ఎందుకంటే మేమే చాలా మందిని అడుగుతున్నాం.
ఆంటీ.
రాణి దమ్మ ఇటు తిను తిను తిను
తినండి ఇంకా చాలులే. ఎక్కడికి నేను అటు రాను, ఇక్కడ తిన్ను ఫస్ట్.
తినమ్మా అమ్మా లైక్ అమ్మా
వెళ్తున్నా బాయ్. లైక్ అమ్మ నువ్వు రా అమ్మ, తినమ్మ లైక్ అమ్మ. ఆయ్ వచ్చి తిను ఇంక నువ్వు.
ఇటు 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 వస్తానండి.
ఆ దా బుడ్డి దా, ఇంకేం లేదులే, దా వచ్చి తిన్ను.
ఇటు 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 అందగత్తా ఇటు ఇటు దామ్మ ఇటు. ఓ నాయన ఇటు రావే నువ్వు తల్లి.
వెళ్ళటెల్. సర్లే రా బుడ్డి, ఎందుకు అరుస్తావు బుడ్డి, అరవక దాయిట్రా.
సన్నీ వాళ్ళిద్దరికి ఒక ప్లేట్ ఇచ్చేసి చాలు వాళ్ళిద్దరికి.
వాళ్ళిద్దరికా? ఇద్దరు సైకోగాళ్ళు మీరిద్దరు, మామూలు కాదు అసలు, అందరు నుడికి ఇచ్చేస్తారు. తినండి గబగబా, ఫాస్ట్గా అయిపోవాలి.
తిను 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 అందగత్తా.
తినమ్మా తిను.
గ్లామర్ మెయింటైన్ చేయాలంట.
నువ్వు వెళ్ళి అటు పెట్టు మమ్మీ, లోపు వస్తున్నా.
అందగత్తలు ఇక్కడే ఉన్నారుగా, అందరు వేసుకొని పుట్టారే.
వీళ్ళు ఇంతే ముగ్గురు. అమ్మో వీళ్ళ ముగ్గురు వచ్చారు. మీరు తినండి. దా వెళ్ళి తిను, తిను దాను. ఇగో నువ్వు ఈ ఆటలే వద్దు, తిను ఫస్ట్. తినండి. ఏంది ముగ్గురు వచ్చారు వీళ్ళు?
అదే ఇంకో పిల్ల రాలేదు.
పిలిచాము మీ ముగ్గురు వచ్చారు ఏంది? ఆహ్వానం ఏమైనా పంపలేము పిల్లకి. తినండి తినండి. బుడ్డమ్మ నువ్వు దా, పాలు తాగుతావు సరే తాగు. అన్నం తిను.
తల్లి కూతురు మిగారా.
అలా పెడతావు ఒక ఇస్రాకు.
ఇదిగో పెట్టేసి. ఆ బ్లాక్ అమ్మ చూడు ఎలా చూస్తుందో, భయపడ్డది బాగా. చక్కని తల్లి దమ్మ, నీకోసమనే నేను పెడిగ్రీ తెచ్చింది.
ఓళ్ళమ్మ నువ్వెందుకు ఆడ ఉన్నావు? దా దా బయట రా. అనమ్మ అనమ్మ అంటే నేను బ్లాక్ అమ్మ. దా
అలిగింది పిల్ల, అరుపులకి భయం వేసింది. అమ్మ ఎంత జాక్కుందో నా పిల్ల, గడగడ గడగడలు ఆడుతూ తినేది. ఆ నువ్వు తిని భయపడ మాకు, దిష్టి తగిలింది పిల్లలకి.
తిను. ఇస్రాకి నాకు ఒకటి వాళ్ళకి పెట్టేసి వస్తా వెళ్ళి.
వందమ్మా ఆమె తిని, ఆమె తిని పిల్లని తిని.
నువ్వు అటు సైడ్ పెట్టు మమ్మీ, వాళ్ళు వస్తారు మళ్ళీ నీ దగ్గరికి. మరి
ఏం తింటా ఉన్నా, ఏం గడగడలు ఆడుతుంది. అందుకే అమ్మ తిని.
అమ్మ తిన్ను.
ఏం దగ్గర ఉండు నువ్వు, ఏం దగ్గర ఉండు తిను.
పెట్టు, నువ్వు అటు వెళ్ళి పెట్టి చెప్తా.
వెళ్ళినా తల్లి
తిను తిను.
పిల్లని కొంచెం తిను.
తింటున్నారులే పిల్ల.
పిల్లని రోజు బెదిరిస్తున్నట్టున్నారా, తోక ముడిచిపోతుంది. అమ్మ తిను, నీకోసమే నా పట్టీలు జారు చేసుకుంటున్నా.
తినమ్మ తిన్ను.
వస్తున్నారు. ఇచ్చే ఇచ్చే బుడ్డి, మళ్ళీ పోట్లాడుకుంటారు.
వచ్చారా? ఇదిగో వేసే ముందు. అమ్మ పోట్లాడుకోమ్మా. ఇటు రండి, ఇటు తినండి మీరు వచ్చి. మమ్మీ ఇటు లాగు మమ్మీ పిల్లల్ని.
లాగుతా లాగుతా ఇట్రా ఇట్రా అందకత్తను. ఈ స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది పిల్లలకి.
మా బుడ్డి ఇటు రావాలి నువ్వు.
బ్లాక్ అమ్మ ఇట్రా, బ్లాక్ అమ్మ అదే బుడ్డమ్మ ఇట్రా. అందరూ తల్లి సైజే పొట్టి పిల్లలు.
అమ్మ వెళ్ళిపోతున్నా.
మా బకెట్లు రెండు తీసుకున్నావుగా, బకెట్లు రెండు తీసుకున్నావుగా చిన్నయ్య.
తీసుకున్నా.
దాంట్లో కొద్ది రైస్ ఉంది ఆ పిల్లలకి అది.
అవును, జుట్టు పెంచుతుంది
సరే సరే సరే.
అమ్మ.
ఈ బుడ్డిదానికి కొద్ది కాలు పర్లేదు ఇప్పుడు, మెడిసిన్ వాడితే ఇంక తెలిసిద్ది.
పర్లేదండి కాస్త. అంతకంత కదా నీకే.
అమ్మ అమ్మ నీ గురించి చెప్తున్నానే అమ్మ, చూసావు నా నా దగ్గరికి వచ్చింది, దాని గురించి చెప్తున్నానే.
మా అబ్బాయి వచ్చింది. అందకంత చెప్తాను అందుకంత నీకేం అవ్వదులే.
ఆ సర్లే, ఆ ఓకే ఓకే, వెళ్ళి తిను తిను తినుదా, వెళ్ళి తిన్ను షమ్మా.
వాళ్ళ వల్లే నువ్వు కోలుకుందరా.
సరే నేను వేస్తా ట్యాబ్లెట్ వేస్తా ఇప్పుడు కదా, వెళ్ళి తిను. ఏంది మమ్మీ ఇది?
వాళ్ళందరికీ హాయ్ చెప్తానికి వచ్చింది మరి.
సరే దా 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 ఇట్రా ఇట్రా.
మేము వాళ్ళ వల్లే కదా ఇలా కడుపు నిండారు మాకని చెప్పి,
అస్సలు భలే వచ్చింది మమ్మీ.
మా అందరూ సపోర్ట్ చేయండి మా అమ్మకని చెప్పి. ఇంకొన్ని నేను ఇంక లేరు,
ఇంకొన్నా ఇంకొన్ని ఏంటి పిల్లలు
ఏం కనపట్ల చెప్పు కింద కదా లేరు, ముగ్గురే.
ఇంక లేరుగా,
ఏం లేదు, నీ పిల్లల గురించి చెప్పు.
పిల్లలు లేరు, మూడు పిల్లలు.
వీళ్ళు కొత్త పిల్లలు, మళ్ళీ మనకు ముగ్గురు జాయిన్ అయ్యారు కొత్త పిల్లలు. నేనేం పిల్ల తల్లి వస్తుంది కానీ నేను పిల్లలు కనిపించలేదు కదా, ఈ కొట్టు కిందే ఉంటున్నారు, మాకు తెలియలేదు. రేపు ఎలక్షన్ కదా, సరే వెళ్దాం లేదా, వాళ్ళు పెడతారు లేదో కూడా.
సరే పాలు. ఈరోజు పిల్లలందరూ వచ్చారు మమ్మీ, ఈరోజు వచ్చారు పిల్లలంతా అసలు. ఏ బుడ్డి ఇట్రా నువ్వు చూడు, భలే పరిగెత్తుకుంటూ వస్తున్నారు అమ్మ. వీళ్ళు గబగబ తింటారు మమ్మీ. అదిగో ఆ రెండు తెల్ల పిల్లలు ఉన్నాయి చూసావా, పెట్టు గబ.
ఇంకా పిల్లలు లేరు ఇద్దరు,
ఇంకొక పిల్ల, ఆరుగురు మొత్తం.
ఐదుగురే ఉన్నారు కదా.
ఇంకోటి ఆడ ఉందో మరి. సరే నువ్వు పెట్టేసి వీళ్ళు వస్తుంది.
ఇంకా ఆయన ఆయనకి పెట్టేసి
ఇదిగో నువ్వు అలా పరిగెత్తే బాగోదు అసలు. ఇదిగొద్దా పిల్లలు అంతా తినేసి
తల్లులు అందరూ బెదిరిస్తారు.
వెళ్ళండి అమ్మ. పిల్లలు చూడు ఎలా పరిగెత్తుతున్నారు అసలు, ఉరికెత్తున్నారు మమ్మీ. నాలుగు పిల్లలు ఉన్నాయి కదా. ఆ బ్రౌన్ దేవైందో మరి. ఆ వస్తుంది మమ్మీ. ఇదిగో సరే నేను వెళ్తాలే, తినండి మీరు వచ్చి. వీళ్ళు ఎందుకు దగ్గరకు అలవా, ఎవరికి మనుషులకి అలవాట్లేదు వీళ్ళు.
మనుషులకి ఇటు ఇందులో ఉన్నారు కదా.
ఎవరికి అలవాట్లేరు.
అమ్మ బ్లాక్ అమ్మ.
అటు వెళ్ళి పిలుస్తా మా.
అవును అందులో అటెళ్ళి చూసి అందుకని నీ వెనకాల ఉంది చూడు.
అమ్మ దా అమ్మ నువ్వు పా దాటి బా
సరే అటు పెట్టేసి సన్ని సన్ని ఇదిగో
దా అమ్మ దా అమ్మ దా అమ్మ దా అమ్మ దా అమ్మ దా దా అటు వెళ్ళి ఫుడ్ తిందాంపా మనం. అమ్మ వచ్చింది, ఒళ్ళో కూర్చో అమ్మ.
ఇటుకిచ్చే. అందగత్తలు నైస్గా తింటారు అమ్మ తిను. మరి నువ్వు నిన్న ఒక్కడికి వెళ్ళిపోయావు చెప్పు, నిన్న ఒక్కడికి వెళ్ళిపోయావు అందుకత్త.
అమ్మ అమ్మ దాట్రా తిను. నిన్నే కాదు ఇది రాక మూడు రోజులు అయిపోయింది.
మూడు రోజులు అయిపోయింది తల్లి, రెండు రోజులు ఈ తల్లి బ్లాక్ అమ్మ.
ఈ తల్లి రెండు రోజులు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో అర్థం కావట్లా. ఎక్కడికి వెళ్తున్నారు చెప్పే నువ్వు.
ఇక సరిపోలేదు, ఫ్యాన్లు వెతుక్కుంటుంది అయిపోయినాయి.
పెట్టి తొందర పెట్టి మీ ఫుడ్.
దమ్మా అందుకత్త.
ఉన్నారుగా అందరూ. మమ్మీ పెద్దోడుకు వచ్చాడు మమ్మీ, బ్రౌనుడు. వాము అమ్మ సైలెంట్గా వచ్చి తింటాడు కానీ సర్లే ఆకలి మంటమే ఉన్నారు.
వాడు ఇందా నుంచి తింటుండవు నువ్వు అటు వెళ్ళిన కానించి సైలెంట్గా వచ్చి తింటుండవు. ఈ లేవులు ఏమనట్లా.
ఏంది ఇల్లు బాగా తిని తిని బ్రౌనుడా తిని తిని నిన్నేమంటలా. ఇక బుడ్డిది మూడు రోజుల తర్వాత వచ్చింది.
బుడ్డిదానికి పెత్తనాలు ఎక్కువైపోయినాయి.
ఎక్కడ తిరుగుతుంది ఏమో మరి. ఇప్పుడు కూడా నాకు కనిపించకుండా వచ్చింది.
అవును నువ్వు వచ్చింది నేను అక్కడికన్నా అది ఎక్కువ దిగుతుంది నాకు అర్థమైంది. నువ్వేం బుడ్డిది కాదన్నావు కదా.
ఇదిగో తల్లి ఇది ఆ బ్రౌన్ది వచ్చింది అంతే.
సౌండ్ లేకుండా ఇంతక విజిలేస్తాక వినపడుతుంది వీళ్ళకి.
సైలెంట్గా వచ్చింది.
ఇది అంత చిన్నదా గ్రౌండ్ పెద్దదా.